రైతన్నలకు నమస్కారం. జై జవాన్, జై కిసాన్. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దసరా శుభవార్తలను అయితే తెలియజేస్తుంది. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, దసరా కానుకగా ప్రజలకు శుభవార్త, 2 నెలల పెన్షన్లు పంపిణీ 4016, 6016 రేపటి నుండి 25 వరకు పంపిణీ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను సమగ్రంగా తెలుసుకుందాం. ఇంకొక ముఖ్యమైన విన్నపం, ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రజలకు ఎవరైతే జూలై నెల, ఆగస్టు నెల ఆసరా పెన్షన్లు రాలేవో ఈ సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఈ నెలలో మాత్రం 2016, 4016 రూపాయలు మాత్రమే ఉండబోతుంది. ఈ అక్టోబర్ నెల నుంచి మాత్రం 2016ని 4016కు, 4016ని 6016కు మారుస్తారనే సమాచారం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శుభవార్తగానే చెప్పుకోవచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పడ్డాయి, ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే రేపటి నుండి 25 వరకు ఈ సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నెలలో మాత్రం 2016, 4016 రూపాయలు మాత్రమే ఉండబోతున్నట్లు సమాచారం. కానీ వచ్చే నెల నుంచి 4016, 6016 రూపాయలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వీడియోని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.